Janasena party జిందాబాద్, janasena party జిందాబాద్, janasena party
party.
జిందాబాద్, janasena party జిందాబాద్, janasena party.
మన అభివృద్ధి మళ్ళా తెచ్చుకుందాం. నెల్లూరు గారికి మీరు కానీ అందరికి ఓట్లు ఉన్నాయి కదా, ఒకసారి నారాయణ గారికి, విపిఆర్ సార్కి ఇద్దరికి ఓట్లేసి మన నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం. అందరూ నువ్వు కాదు, రండి, యాక్టివ్గా ఉండి. ఇంకా వాళ్ళిద్దరూ ఒకసారి మనం వేసుకుంటే మన నెల్లూరు సిటీని 5 ఏళ్ల క్రితం ఏ విధంగా అయితే డెవలప్ చేశారో ఆ డెవలప్మెంట్ కంటిన్యూ చేసుకుందాం మనం. నారాయణ సార్కి, విపిఆర్ గారికి ఇద్దరికి మీరు కానీ ఇంట్లో వాళ్ళు కానీ అందరూ ఓట్లు.
Janasena party జిందాబాద్, janasena party.
Janasena party నుంచి వస్తున్నాము. janasena తెలుగుదేశం రెండు కలిసి ప్రయాణం చేస్తున్నాయి. సరే, నారాయణ గారికి, విపిఆర్ సార్కి 2 ఓట్లు ఉంటాయమ్మా, 2 ఓట్లు ఒకసారి వేసి మీరు కానీ ఇంట్లో వాళ్ళు కానీ అందరికీ అభివృద్ధికి ఒకరు ఒకసారి బయట రండి, ఒక్క నిమిషం బయట రండి. లోక్సభ మనకి అసెంబ్లీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుపోయినాయండి.
జిందాబాద్ janasena party.
ఈసారి అభివృద్ధిని మనం ఆపేసుకున్నాం 5 ఏళ్ల క్రితం, అభివృద్ధి కంటిన్యూ చేసుకున్నాం. మీకు ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
టీడీపీ ఐక్యత, janasena టీడీపీ ఐక్యత.
సరే, janasena తెలుగుదేశం రెండు కలిసి ప్రయాణం చేస్తున్నాయి. VPR sir MP, Narayana sir MLA చేస్తున్నారు. మీకు ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయో తెలుసు కదా. సరే, సమస్యలను కూడా అన్ని క్లియర్ చేసుకుందాం. సమస్యలు లేవమ్మా? మీ స్మైల్లోనే అర్థం. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో Bharatiya Janata party, Janasena party, Telugu Desam పార్టీలు బలపరిచిన అభ్యర్థులకి ప్రజలందరూ ఓట్లు వేయాలని ఈరోజు janasena party తరఫున మేము తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా janasena party నాయకులతో కలిసి ఈరోజు 16 డివిజన్ గుర్రాలమడుగు సంఘంలో ప్రచార కార్యక్రమం నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఇక్కడికి వస్తే ప్రజలు ఒకటే ఒక పదం చెప్తున్నారు, ఈసారి మేము నెల్లూరు నగరంలో నారాయణ గారిని కానీ అదేవిధంగా లోక్సభలో విపిఆర్ గారికి కానీ ఓటేసి నెల్లూరు నగరాన్ని మేము సుందర నగరంగా తీర్చిదిద్దుకుంటాం. ఎందుకంటే మాకు 5 సంవత్సరాల క్రితం ఏ అభివృద్ధి అయితే ఆగిపోయిందో ఆ అభివృద్ధి ఈరోజు నెల్లూరు నగరంలో మళ్ళా కావాలా. దేశంలోనే 100 స్మార్ట్ సిటీస్లో ఒక సిటీగా నెల్లూరు నగరాన్ని మేము తీర్చిదిద్దుకోవాలంటే ఈరోజు రాజకీయంగా సేవ చేయడానికే వచ్చిన నారాయణ గారు కానీ విపిఆర్ గారికి కానీ మేము ఓట్లేసి గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు వారంతట వారే ముందరకొచ్చి చెప్పడం నిజంగా చాలా హర్షణీయం. అదేవిధంగా ఇక్కడికి వచ్చి చూసుకుంటే వాళ్ళు పడుతున్న బాధలు వర్ణనాతీతం. ఓ పక్క mineral water pipe line connection ఇచ్చిన మినరల్ వాటర్ ఇప్పుడు దాకా రావట్లే. సాయంత్రం 6 దాటితే దోమలతో ఎండాకాలంలో కూడా పక్కనే కాలువ ఉంది. ఇక్కడ కనీసం దోమల మందు కూడా కొట్టిన పాపాన పోలా. అటువంటి ఇబ్బందులు పడుతూ చాలా ఇబ్బందుల్లో ఈరోజు ఇక్కడ ఉన్నారు. నారాయణ సార్ గారు ఒకటే చెప్తున్నారు, ఈసారి మనం రాగానే మేము ఏ రోజైతే 5 సంవత్సరాల క్రితం నేను గెలవక ముందరే ఓట్లు వేయకుండానే నేను ఏ అభివృద్ధి అయితే చేశానో ఈరోజు అభివృద్ధి చేసి మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నాను. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఒకసారి ఓట్లేయని చెప్పి ఆయన ముందరకు వచ్చాడు. అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఈరోజు నెల్లూరు నగర ప్రజలకి ఎంతైనా ఉంది. భారీ మెజార్టీతో ఈసారి మనం ఆయన గెలిపించుకుంటామని, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించిన janasena party నాయకులు, అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఇక్కడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న 15 రోజులు ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లా పనిచేసి ఈరోజు నెల్లూరు నగరం నుంచి రౌడీ మూకల్ని ఆల్రెడీ జరిపేసి తరిమేశాం. ఆ రౌడీ మూకల ఛాయలు కూడా కనిపించకుండా ఈసారి వాళ్ళని ఇక్కడి నుంచి తరిమేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై janasena.